ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనములు, శుభములు తెలియపరుస్తున్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానం ఆదికాండము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను. చూడండి, దేవుని యొక్క కృప ఎవరు పొందుకున్నామో మనం చూస్తూ ఉంటున్నాం. అయితే దేవుని యొక్క కృప పొందుకోవడం వలన మనకు కలిగే ఆశీర్వాదాలు ఏమిటో మనము ఈ దినకాల సమయంలో చూద్దాం. ఐదు అనే సంఖ్య దేవుని కృపను సూచిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే దేవుని యొక్క కృప ద్వారా మొదటిగా మనకు ఏమి కలుగుతుందంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలు మనం చూస్తే అక్కడ కృపచేతనే మనము రక్షింపబడుచున్నాము, కృప ద్వారా మనకు రక్షణ కలుగుతుంది అని మనం చూస్తూ ఉంటున్నాం. అయితే అనేక మంది కృప పొందుకున్న వారు Bible గ్రంథంలో అబ్రహాం అయితేనేమి, మోషే అయితేనేమి, గిద్యోన్ అయితేనేమి, ఎస్తేర్ అయితేనేమి, దావీద్ అయితేనేమి, పేతురు, యోహాన్లు, ఇలాగా అనేక మంది కృప పొందుకున్న వారుగా మనం చూస్తున్నాం. వీరందరూ కూడా కృపచేతనే రక్షింపబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క కృప పొందుకున్నప్పుడు మనకు రక్షణ కలుగుతుంది అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. రెండవదిగా మనం చూస్తే కొరింథీయులకు రాసిన రెండవ ఎనిమిదో అధ్యాయం పదో వచనం ప్రకారము కృప సమకూరుస్తుంది. కృప ఏం చేస్తుందంటే సమకూరుస్తుంది అని మనకు దేవుని వాక్యము ఇక్కడ సెలవిస్తూ ఉంటుంది. రోమాపత్రిక పదో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారము ప్రార్థన చేయవారందరి ఎడల కూడా దేవుడు కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మనకు కావలసినవన్నీ కూడా దేవుని యొక్క కృప ద్వారా సమకూర్చబడతాయి అని దేవుడు మనకు సూచిస్తూ ఉంటున్నాడు. అయితే దేవుడు ఆయన మనల్ని చూసేవాడు, మనకు ఆయన సమకూర్చేవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు మనము ఆ నాయీను అనే గ్రామంలో ఆ విధవరాల్ని మనం చూసినప్పుడు లూకా సువార్త ఏడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో తన కుమారుడు చనిపోయినప్పుడు దేవుడే ఆమె యందు కనికరపడి ఆమె మీద కృప చూపి మరలా తన కుమారుని బ్రతికించి ఆమెకు దేవుడు సమకూర్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మూడోదిగా మనం చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం ప్రకారము దేవుని యొక్క కృప మనల్ని బలపరుస్తుంది అని దేవుని వాక్యము మనం చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే మనము బలహీనులుగా ఉంటామో దేవుని యొక్క కృప మనల్ని బలపరుస్తుంది. అయితే మనము వేచి ఉండాలి, దాని కొరకు ఎదురు చూడాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. నాలుగోదిగా మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం పదో వచనం ప్రకారము కృప దైవికమైన సామర్థ్యాన్ని మనకు కలుగు చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే మనము ఈ కృపను పొందుకుంటామో ఒక దైవికమైన సామర్థ్యం మనలో పిరిగివారిగా మనము ఉంటే, దేవుని యొక్క కృప మనలో ఉంటే ఖచ్చితంగా కూడా మనం ఒక దైవికమైన సామర్థ్యాన్ని పొందుకునే వారముగా ఉంటాము అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. ఐదవదిగా మనం చూస్తే కృప అడ్డుగా ఉన్న దానిని ప్రతి ఒక్క దానిని తొలగించి ఒక మార్గాన్ని మనకు తెలియపరుస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం Bible గ్రంథంలో. ఎవరైతే దేవుని యొక్క కృప పొందుకుంటారో మనకి ఏదైనా శ్రమ అయినా నిందైనా ఏదైనా మన మీదకు అడ్డుగా వచ్చినప్పుడు దాన్ని తొలగించుకునే మార్గం, మనకు అన్ని దారులు మూసుకుపోయినప్పుడు కూడా దాన్ని తొలగించుకునే ఒక కొత్త మార్గం దేవుని యొక్క కృపగాని మనకుంటే ఖచ్చితంగా ఆ మార్గంలో మనము వెళ్ళగలం. చివరగా చూస్తే దేవుని యొక్క కృప మనకు బహుమానాన్ని ఇస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కృపలో ఈ ఏడు రకాల ఆశీర్వాదాలు మనము పొందుకున్నట్లుగా చూస్తున్నాం. కృప ద్వారా మనము రక్షించబడతాము. అదేవిధంగా కృప సమకూరుస్తుంది, కృప మనల్ని బలపరుస్తుంది, కృప దైవికమైన సామర్థ్యాన్ని ఇస్తుంది, కృప అడ్డుగానున్న ప్రతి ఒక్క దానిని తొలగించి తొలగిస్తుంది. అదేవిధంగా కృప మనకు బహుమానాన్ని ఇస్తుంది. దేవుని యొక్క కృప పొందుకుంటే మనము ఈ ఏడు రకాల ఆశీర్వాదాలను మనము పొందుకొని దేవుని కృప కొరకు మనము ఎదురు చూసేవారముగా మనందరము కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్న. నోవాహు ఎలాగూ కృప పొందుకున్నాడు, అబ్రహాము ఎలాగూ కృప పొందుకొని ఇన్ని ఆశీర్వాదాలను వారందరూ కూడా పొందుకున్నారు. మనము కూడా దేవుని యొక్క కృప కొరకు ఏం చేయాలంటే ప్రార్థన చేసి మనందరము కూడా ఈ యొక్క కృపలో ఉన్న ఆశీర్వాదాలను మనందరము కూడా పొందుకుందుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.